మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి, రామిడి వీరకర్ణ రెడ్డి ఆధ్వర్యంలో 23వ వార్డు శివసాయి నగర్లో నాలా సమస్య పరిష్కరించాలని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు బైఠాయించి ధర్నా చేసిన బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహేశ్వరం కంటెస్ట్ ఎమ్మెల్యే అందెల శ్రీరాములు ధర్నాలో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ బడంగ్పేటలోని శివసాయి నగర్ కాలనీలో గత 2 సంవత్సరాల నుంచి చాలా నాలా సమస్యలు స్థానిక ఎమ్మెల్యే, మేయర్, డిప్యూటీ మేయర్ ఈ అధికారులు విన్నవించుకున్నారు. ఏ రోజు కూడా సమస్యను పరిష్కరించకుండా కాలయాపన చేశారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నాలా గొలుసు కట్టుకుని కాకతీయుల రాజుల నాటి నాలా అని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అనుచరులు నాలాలను కబ్జా చేశారని, ఇదే కాకుండా పార్కులు, ప్రభుత్వ స్థలాలు ఆక్రమించుకుని కోట్లు గడించారని వారు ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అనుచరులు చేసిన అవినీతి భాగోతాలపై మా మాజీ బీజేపీ అధ్యక్షుడు చెరుకుపల్లి వెంకటరెడ్డి ఎన్నో పోరాటాలు చేశారని వారు తెలిపారు. సబితా ఇంద్రారెడ్డి ఈ ప్రాంత వాసి కాదు కాబట్టి అభివృద్ధి చేయలేక చేవెళ్ల, రాజేంద్రనగర్ నియోజకవర్గాలపై దృష్టి సారించారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, శివసాయి నగర్ కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే కాలనీలో అనేక ప్రాబ్లం ఉంది. దాన్ని తీసుకోవాల్సిన బాధ్యత. ఎందుకంటే సామరస్యంగా ఇవ్వాలి, సామరస్యంగా మీరు టైం ఇవ్వాలని టైం ఇస్తుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు మా వాళ్ళు ఎవరు లేరు పరిపాలనలో కాబట్టి మీరే కాబట్టి దీన్ని మీరు ఎమ్మెల్యే గారితో మాట్లాడతారా, కమిషనర్ గారితో మాట్లాడతారా, మీరు చేయాలి. లేని ఎడల మీ వారం తర్వాత మీ కార్యాలయం నిర్వహించాల్సి వస్తుంది. దాంతోపాటు మీరు రాకపోతే మా దిశ మెంబర్ ఉంటారు, ఆమె ఆయన ముందు చెప్తున్నాం, ఈ కమిషనర్ ముందు చెప్తాం. అనవసరంగా ఇప్పుడు ఎవరెవరో తెలియకుండా కబ్జాలు కూలగొడుతున్నారు సార్. ఇప్పుడు అక్కడ పెద్దలను ఒకసారి మీరు చూడండి. మళ్ళీ వారం తర్వాత మా అధ్యక్షులు, మా సెక్రటరీ అందరం కలిసి వస్తాం. దీని సమస్య తీసుకోవాలి. మనం పుట్టక ముందు ఒక నాలా ఉంది, కాకతీయ రాజుల నుంచి చెరువు కొలుకు కట్టు చెరువులు ఉంటాయా, ఆ చెరువులో నాలా ఉంటే ఆ నాలని కబ్జా చేసింది వాళ్ళు అడుగుతున్నాం. సబితా ఇంద్రారెడ్డి అనుచరులు దాన్ని కబ్జా చేసి ఇలా ఫంక్షన్ హాల్ కట్టిర్రు. ఆ ఫంక్షన్ హాల్ను కాపాడుతుంది సబితా ఇంద్రారెడ్డి గారు. ఎందుకు కాపాడుతుందంటే ఆమె ఎప్పుడు పడితే అప్పుడు అక్కడ మీటింగులు పెట్టుకునికే వాళ్ళ మనుషులు వాళ్ళ అనుచరులు కబ్జా చేసారు. ఆ ఒకటే కబ్జా కన్నా ఈ ప్రాంతంలో అనేక పార్కులు కబ్జా చేసారు. ఈ పార్కుల మీద మా అధ్యక్షులు మాజీ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకరెడ్డి గారు ఎన్నోసార్లు పోరాటం చేయడం జరిగింది. పార్కులు కబ్జా అయినాయి. ఈ అన్నిటి మీద సబితా ఇంద్రారెడ్డి గారు ఎందుకు స్పందించారు? సబితా ఇంద్రారెడ్డి గారు ఎందుకు స్పందించారు? 15 ఏళ్ళ కింద 150 ఫీట్ల రోడ్ అని చెప్పి ఈ రోజు కూడా రోడ్డు చేస్తలేవు. రోడ్డు చేయకుండా ఆ రోడ్డును డివైడర్ చేస్తాను ఎలక్షన్ కన్నా ముందు డివైడర్ అని కొట్టేసి ఆ రోడ్లో యాక్సిడెంట్ అయ్యి మొన్న కాలేజీ ప్లేయర్ కాలు ఇరిగింది. మొన్న నైటు నిన్న పొద్దున 5 గంటల రాత్రి కూరగాయలు తీసుకొని రైతు పోతుంటే స్కూటర్ కింద పడి మూట మీద పడి ఆయన దెబ్బలు తాకినాయి. అంటే ఇట్లా చాలా మంది దెబ్బలు తాకుతుంటే కంటికి కనిపిస్తారు సబితా ఇంద్రారెడ్డి గారు అడుగుతున్నాం. సబితా ఇంద్రారెడ్డి గారికి మాత్రం 2 క్యాంప్ ఆఫీస్ ఉంటాను, ఒకటి మీర్పేటలో ఉంటుంది, ఒకటి మహేశ్వరం టౌన్లో ఉంటుంది. ఆమెకు మాత్రం 2 కావాలి. ఇక్కడ ఉన్న ప్రజలను మాత్రం పట్టించుకోలేడు. మంత్రి గారికి ఏమంటారు అంటే సీతాకర్ణ అంటారు. అది సీతకర్ణ ఉంది ఆమెకు. నిజంగా ఈ ప్రాంతం బిడ్డ కాదు కాబట్టి, ఈ ప్రాంతం మీద అనుబంధం లేదు కాబట్టి ఆమెకి ఇక్కడ ఈ ప్రజల మీద కోపం, కక్ష. ఎందుకంటే రోజు రోజుకు భారతీయ జనతా పార్టీ ప్రాంతంలో పుంజుకుంటుంది. ఆమెకు థ్రెట్ అనేది తెలిసి ఇలా చేవెళ్ల, రాజేంద్ర తిరుగుతున్నావు, తిరుగుతా తిరుగుతాలి మా ప్రాంతంలో నిజంగా కూడా ఈ ప్రాంతాన్ని శివసాయి నగర్తో పాటు 20 కాలనీ ఇబ్బంది అయ్యి ఈ కాలనీలని నిజంగా తక్షణమే మీరు స్పందిస్తారా? నిజంగా మీకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంటలేదంటే చెప్పండి, ఏ వేదికనో చెప్పండి, ఆ వేదిక మీద మేము కూడా రానికి రెడీ. ఇద్దరం కలిసి సీఎం దగ్గరకు పోదాం, సీఎంని అడుగుదాం. ఎందుకంటే సీఎం అడుగుదాం అంటే ఈ శాఖ మున్సిపల్ శాఖ సీఎం దగ్గర ఉంది కాబట్టి సీఎం గారిని స్పందించే వరకు మనం ఇద్దరం పోరాడతామా? నీకు శాత కాకపోతే చెప్పండి, వస్తాం. నిజంగా నీ శాతం అయితే సమస్య తీర్చు, లేకపోతే కబ్జాల వైపు ఉంటావో కాలనీల వైపు ఉంటావో తేల్చుకో. ఎలక్షన్ ముందు కూడా గ్రీన్ జోన్ తీస్తున్నామని చెప్పి పాలాభిషేకం చేసుకొని తర్వాత వాళ్ళ కళ్ళ మట్టి కొట్టి ఇలా వాళ్ళ కళ్ళకి నీళ్ళు వెళ్తున్నాయి, ఇవాళ ఏడుస్తారు. అరే సబితా ఇంద్రారెడ్డి ఒక మహిళ మాట ఇచ్చింది కదా, ఓ మాట మీద ఉంటుంది. కానీ వాళ్ళు ఓటేసి నేను గెలిపించుకున్న పాపానికి ఇలా పట్టించుకోవట్లేవు. ఎందుకు పట్టించుకోవట్లేవు? నీకు కుర్చీ కొట్లాట వస్తానేమో కింద కూర్చున్నావు, నాకు మర్యాద ఇస్తలేరని. నిన్న మీ కేసీఆర్ ఫోటో చింతనేమో నీ అనుచరులంతా వచ్చి ఫోటో చించారు, మా కేసీఆర్ అడుగుతున్నాం. ఒకరు ఫోటో చించమని అంటలేం, చించుతా అడగాల్సిన బాధ్యత కరెక్టే, కానీ కాలనీలో బాధ్యత పట్టించుకోవా? అనేక సమస్యలైనా ఈ సమస్యల మీద సబితా ఇంద్రారెడ్డి గారు తీర్చాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం భారతీయ జనతా.